జ్యోతిష్యపరంగా నక్షత్ర వృక్షాలు ఏ నక్షత్రం వారు ఏ చెట్లు పెంచితే లాభం జ్యోతిష్య శాస్త్రంలో ఇరవై ఏడు నక్షత్రాలకు ప్రత్యేక దేవతలు అధిదేవతలు ఉన్నట్లుగానే వాటికి సంబంధించిన వృక్షాలు చెట్లు కూడా ఉన్నాయి జన్మ నక్షత్రాన్ని అనుసరించి మనం పెంచాల్సిన వృక్షాలు మరియు వాటి వల్ల మనకు కలిగే ఫలితాలు అశ్విని నక్షత్రం అశ్విని నక్షత్రం వారు విషముష్టి లేదా జీడి మామిడిని పెంచడం పూజించడం వలన జననేంద్రియాలు మరియు చర్మ సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు ఈ చెట్లను పెంచి పూజించడం ద్వారా సంతాన అభివృద్ధి కలుగుతుంది అలాగే అన్ని విషయాల్లోనూ సూటిగా వ్యవహరించడం సమయాన్ని వృధా చేయకుండా అన్ని పనులను సమర్థవంతంగా నిర్వహించడం కొరకు చక్కగా ఉపయోగపడుతుంది భరణి నక్షత్రం వారు ఉసిరి చెట్టుని పెంచడం పూజించడం ద్వారా జీర్ణ వ్యవస్థ ఉదర సంబంధిత పైత్యము ఫైల్స్ వంటి బాధల నుండి ఉపశమనం పొందగలరు అలాగే వీరికి క్రియేటివిటీ ఎక్కువగా ఉన్న వృత్తులను ఎంచుకొని చక్కగా రాణించడానికి ఉపకరిస్తుంది కృత్తిక నక్షత్రం వారు అత్తి మేడి చెట్టును పెంచడం పూజించడం ద్వారా గుండె సంబంధిత సమస్యల నుండి రక్షించబడతారు అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది అలాగే చక్కటి వాక్చాతుర్యం ఏదైనా చేయాలని సంకల్పిస్తే ఎటువంటి విమర్శలనైనా తట్టుకుని నిలబడే శక్తి కలుగుతాయి రోహిణీ నక్షత్రం వీరు నేరేడు చెట్టుని పెంచడం పూజించడం ద్వారా చక్కెర వ్యాధి అంటే షుగర్ వ్యాధి మరియు నేత్ర సంబంధిత సమస్యల నుండి బయటపడగలరు అలాగే మంచి ఆకర్షణీయమైన రూపం సత్ప్రవర్తన ఎక్కువగా కలుగుతాయి వ్యవసాయం వాటికి సంబంధించిన వృత్తులలో చక్కగా ఎదగడానికి ఉపయోగపడుతుంది మృగశిర నక్షత్రం వీరు మారేడు లేదా చండ్ర చెట్టుని పెంచడం పూజించడం ద్వారా గొంతు స్వరపేటక థైరాయిడ్ మరియు అజీర్తి సమస్యల నుండి బయటపడతారు ముఖ్యంగా బుధవారం రోజు పూజించడం వలన ఆర్థికపరమైన చిక్కుల నుండి బయటపడగలరు ఆరుద్ర నక్షత్రం వీరు చింత చెట్టుని పెంచడం పూజించడం ద్వారా గొంతు స్వరపేటిక సంబంధిత సమస్యల నుండి బయటపడతారు అంతేకాకుండా విష జంతువుల బాధ కూడా వీరికి కలగదు వీరి మనస్తత్వాన్ని అనుకూలమైన దిశగా మార్చుకుని విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది పునర్వసు నక్షత్రం వీరు వెదురు లేదా గన్నేరు చెట్టుని పెంచడం మరియు పూజించడం ద్వారా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు క్షయం ఉబ్బసం శ్వాసకోశ బాధల నుండి మరియు రొమ్ము క్యాన్సర్ వంటి ఉపశమనం పొందుతారు బాలింతలు దీనిని పెంచడం వల్ల ముఖ్యంగా పా పాలకి లోటు ఉండదని చెప్పవచ్చు పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా చక్కటి చాకచొక్యంతో మెలిగి బయటపడడానికి ఉపయోగపడుతుంది పుష్యమి నక్షత్రం వారు రావి చెట్టు దీనిని ఇంగ్లీష్లో పీపుల్ చెట్టుని పి పిలుస్తారు ఈ చెట్టుని పెంచడం పూజించడం వలన నరాల సంబంధిత బాధలు నుండి విముక్తి పొందుతారు అలాగే శత్రువుల బారి నుండి రక్షణ కలుగుతుంది రోగ రుణ నుండి విముక్తి లభిస్తుంది స్త్రీలు సంతానవతులవుతారు ఆశ్లేష నక్షత్రం వారు సంపంగి లేదా చంపక వృక్షాన్ని పెంచడం పూజించడం వల్ల శ్వేత కుష్టు మరియు చర్మ సంబంధిత వ్యాధుల నుండి రక్షణ పొందగలరు అలాగే ముందుచూపుతో వ్యవహరించి జీవితంలో ముందుకు సాగడానికి ఎంతటి విషమ పరిస్థితుల్లోనైనా తట్టుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది నక్షత్రం వీరు మర్రి చెట్టుని పెంచడం పూజించడం ద్వారా ఎముకల సంబంధిత మరియు అనుకోని వ్యాధుల నుండి రక్షించబడతారు అలాగే భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండడానికి తల్లిదండ్రులకు సంతానానికి కూడా మేలు జరుగుతుంది జీవితంలో వీరు తలపెట్టే ముఖ్యమైన కార్యాలలో ఆటంకాలు కలగకుండా ఉంటాయి పుబ్బా నక్షత్రం వీరు మూదుగు చెట్టుని పెంచడం పూజించడం ద్వారా సంతానలేమి సమస్యల నుండి బయటపడతారు అలాగే మంచి సౌందర్యం కూడా చేకూరుతుందని చెప్పవచ్చు ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి ఎటువంటి వ్యవహారాలలోనైనా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది ఉత్తర నక్షత్రం వీరు జువ్వి చెట్టుని పెంచడం పూజించడం ద్వారా హృదయ సంబంధిత వ్యాధుల నుండి బయటపడ పడతారు ఇతరులకు సహాయ సహకారాలని వారి నాయనంతగా అందించడానికి మంచి ప్రవర్తనతో చుట్టూ స్నేహితులను చేసుకోవడానికి ఉపయోగపడుతుంది నక్షత్రం వీరు సన్నజాజి కుంకుడు చెట్లను పెంచడం పూజించడం వలన ఉదర సంబంధిత బాధల నుండి ఉపశమనం పొందుతారు పరిస్థితులను తట్టుకుని అన్నిటికీ ఎదురేది విజయం సాధించడానికి దైవభక్తి కలగడానికి ఉపయోగపడుతుంది నక్షత్రం వీరు మారేడు లేదా తాళ చెట్టుని పెంచడం పూజించడం ద్వారా పేగులు అల్సర్ మరియు జననాంగ సమస్యల నుండి బయటపడగలరు ఎవరిని నొప్పించకుండా వారి తెలివితేటలతో ఇతరులను చిత్తు చేయగలిగిన నైపుణ్యం కలగడానికి ఉపయోగపడుతుంది స్వాతి నక్షత్రం వారు మంచి మద్ది చెట్టుని పెంచడం పూజించడం ద్వారా స్త్రీలు గర్భసంచి సమస్యల నుండి బయటపడగలరు అలాగే ఉదర సంబంధిత సమస్యలు దరిచేరవు అన్ని రకములైన విద్యల్లోనూ రాణిస్తారు ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది భావోద్వేగాలు అధికంగా ఉన్నా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది విశాఖ నక్షత్రం వీరు వెలగ మొగలి చెట్లను పెంచడం ద్వారా జీర్ణ సంబంధిత సమస్యల నుండి బయటపడతారు ఎటువంటి పరిస్థితులనైనా తట్టుకుని నిలబడడానికి ముందుచూపుతో అన్ని విషయాలను గ్రహించి ముందుకు సాగడానికి వృత్తిరీత్యా మంచి గౌరవ మర్యాదలు సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది అనురాధ నక్షత్రం వీరు పొగడ చెట్టుని పెంచడం పూజించడం ద్వారా కాలేయ సంబంధిత సమస్యల నుండి బయటపడగలరు పది మందిలో ఒకరిగా గుర్తింపు తెచ్చుకోవడానికి పరోపకారం చేయడానికి విద్యలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో వాటిని అధిగమించి ముందుకు సాగడానికి ఆలోచన శక్తి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది జ్యేష్ఠ నక్షత్రం వీరు విష్టి చెట్టుని పెంచడం పూజించడం ద్వారా కాళ్ళు చేతులు సమస్యలు వాతపు నొప్పుల నుండి ఉపశమనం పొందుతారు చిన్నతనం నుండే బరువు బాధ్యతలు సమర్థవంతంగా మోయగలగడానికి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి ఉపయోగపడుతుంది మూలా నక్షత్రం వీరు వేగి చెట్టుని పెంచడం పూజించడం ద్వారా పళ్ళకి సంబంధించిన మధుమేహం పళ్ళకి సంబంధించిన వ్యాధులు మరియు కొలెస్ట్రా మధుమేహం షుగర్ కొలెస్ట్రాల్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి అలాగే జుట్టు రాలడం కూడా నియంత్రణలో ఉంటుంది శాస్త్ర ప్రవీణం మంచి వ్యక్తిత్వము ఔన్నత్యం కలగడానికి సంతానం వల్ల జీవితాల ఆనందాన్ని పొందడానికి ఉపయోగపడుతుంది పూర్వాషాఢ నక్షత్రం వారు నిమ్మ లేదా అశోక చెట్లను పెంచడం పూజించడం ద్వారా కీళ్ళు సగ్గడ్డలు వాతపు నొప్పులు మరియు జ్ఞానేంద్రియ సమస్యల నుండి ఉపశమనం పొందుతారు దాపరికం లేకుండా వ్యవహరించడానికి పరోపకార బుద్ధి వినయ విధేయతలు కలగడానికి ఉపయోగపడుతుంది ఉత్తరాషాఢ నక్షత్రం వీరు పనస చెట్టుని పెంచడం పూజించడం ద్వారా చర్మ సంబంధిత వ్యాధులు దరిచేరవు అలాగే ఆర్థికంగా కూడా ఎటువంటి సమస్యలు తలెత్తవు భూములకు సంబంధించిన వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి సంతానపరమైన సమస్యలు ఉన్నవారికి అవి తొలగి వారు మంచి అభివృద్ధిలోకి రావడానికి ఉపయోగపడుతుంది శ్రవణ నక్షత్రం వీరు జిల్లేడు చెట్టును పెంచడం పూజించడం ద్వారా మానసిక సమస్యలు దూరం అవుతాయి అలాగే ధనపరమైన సమస్యలు తొలగుతాయి న్యాయం ధర్మం పాటించడానికి కార్య జయం సిద్ధించడానికి ఉపయోగపడుతుంది ధనిష్ట నక్షత్రం వీరు జమ్మి చెట్టుని పెంచడం పూజించడం ద్వారా మెదడుకు సంబంధించిన సమస్యలు రావు అలాగే వీరికి తెలివితేటలు మంచి వాక్చాతుర్యం ధైర్యం కలగడానికి కుటుంబ సభ్యుల అండదండల కొరకు అభివృద్ధి కొరకు ఉపయోగపడుతుంది శతభిషా నక్షత్రం వీరు కడిమి చెట్టు కదంబ వృక్షం లేదా అరటి చెట్టును పెంచడం ద్వారా శరీర పెరుగుదలకి సంబంధించిన మోకాళ్ళ సమస్యల నుండి మోకాళ్ళ సమస్యల నుండి బయటపడతారు మంచి శరీర సౌష్ఠవం చక్కటి ఉద్యోగం కొరకు జీవితంలో చక్కగా స్థిరపడటానికి ఉపయోగపడుతుంది పూర్వభాద్ర నక్షత్రం వీరు మామిడి చెట్టుని పెంచడం ద్వారా కంటరాలు పిక్కలకు సంబంధించిన సమస్యలు రావు వృత్తి ఉద్యోగాలలో మంచి స్థితిని పొందడానికి కళలు సాంస్కృతిక రంగాలలో విశేషమైన పేరుని తెచ్చుకోవడానికి విదేశాలలో తిరిగే అవకాశం కొరకు ఆర్థిక స్థిరత్వం కొరకు రాజకీయాలలో రాణించడానికి ఉపయోగపడుతుంది ఉత్తర భద్ర నక్షత్రం వీరు వేప చెట్టుని పెంచడం ద్వారా శ్వాసకోశ బాధలు కాలేయ సంబంధిత బాధల నుండి రక్షణ లభిస్తుంది అలాగే విదేశాలలో ఉన్నత విద్యలను అభ్యసించడానికి ఉన్నత పదవులు సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టల కొరకు వైవాహిక జీవితంలో ఎంతో ఆనందంగా ఉండడం కొరకు ఉపయోగపడుతుంది రేవతి నక్షత్రం వీరు విప్ప చెట్టును పెంచడం పూజించడం ద్వారా థైరాయిడ్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి మంచి విజ్ఞానం విన్నూత్నమైన వ్యాపారాలలో నైపుణ్యం కొరకు కీలక పదవులు సంతాన ప్రేమ గౌరవం ఆప్యాయతలు వృద్ధి చెందడానికి జీవితంలో అందరి సహాయ సహకారాలు లభించడానికి ఉపయోగపడుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ